ఆజ్ఞ పాస్ అయింది, శాసనం పాస్ అయింది, జ్ఞానులందరూ చచ్చిపోవాలి. అందులో దానియేలు చనిపోవాలి, దానియేలు స్నేహితులు చనిపోవాలి. వాళ్ళని కూడా చంపాలని చూశారు. అంటే దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో, ఏం చెప్పాలనుకుంటున్నాడో అది చెప్పకముందు, తెలియజేయకముందు చంపబడే పరిస్థితి కూడా రప్పిస్తాడు. అందుకనే మర్మాలను బయలుపరిచే దేవుడు పరలోకమందు ఉన్నాడు అన్నాడు దానియేలు. ఆయన మర్మం బయలుపరిచే అంతవరకు కూడా ఇక్కడ పరిస్థితులన్నీ చంపబడే స్థితికి వెళ్ళిపోతాయి. దానియేలును అతని స్నేహితులను కూడా చంపే పరిస్థితి వచ్చింది. మన జీవితాల్లో కూడా అంతే. దేవుడు ఏం చేయబడుతున్నాడో తెలియనప్పుడు కొన్ని మరణాలు మన దగ్గరికి వచ్చి నిలబడతాయి. అక్కడ లైఫ్ అయిపోయే పరిస్థితి, జీవితం అయిపోయే పరిస్థితి అది ముందు కనిపిస్తుంది. ఇక్కడ అదే కనిపించింది. మళ్ళీ ఇది ఆగిద్దని ఎవరికి తెలియదు, ఎవరు ఊహించలేదు కూడా. కాబట్టి చంపబడే పరిస్థితి కూడా ఆయనే రప్పిస్తాడు. దేవుడు ఏం మాట్లాడినప్పుడు దాన్ని ఎలా బయటికి తీసుకొస్తాడో, దాన్ని ఎలా తప్పిస్తాడో అప్పుడు చెప్పడు.